జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో యువజన కాంగ్రెస్ అరవై ఐదు ఆవురు దినోత్సవం పురస్కరించుకుని స్థానిక అంబేద్కర్ బొమ్మ సెంటర్ వద్ద కేట్ చేసి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు ఈ కార్యక్రమం యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు బట్ కరుణాకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా భూపాలపల్లి అర్బన్ అధ్యక్షుడు ఇస్లాబాద్ దీబెన్ హాజరై మాట్లాడుతూ యూత్ కాంగ్రెస్ లో ప్రధాన మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు యూత్ కాంగ్రెస్ లో రాజకీయ ఔనామాలు నేర్చుకుని ఈ రోజు ఉన్నత స్థాయిలో ఉన్నారని గుర్తు చేస్తారు యూత్ కాంగ్రెస్ క్రమశిక్షణ కలిగిన యువ రక్తాన్ని దేశానికి ముందు వరుసలో ఉంటుందని రోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో యువజన కాంగ్రెస్ అరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక అంబేద్కర్ బొమ్మ సెంటర్ వద్ద కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది యువజన కాంగ్రెస్ ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆవిర్భవించి నేటికి అరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ భారతదేశంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది రక్తదాన శిబిరాలు అయితేనేమి చెట్ల పంపకం అయితేనేమి కుటుంబ నియంత్రణ నియంత్రణ వంటి కార్యక్రమాలు అయితేనేమి అదేవిధంగా గృహహింస గృహహింస వరకట్న వేధింపులకు వ్యతిరేకంగా జాతీయ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసిందంటే యువజన కాంగ్రెస్ అనేది చెప్పుకోక తప్పదు అంతేకాకుండా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి అనే ఉద్దేశంతో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అరవై అరవై వేల ఉద్యోగాలను ఇచ్చిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది అంతేకాకుండా ఈ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కూడా ఉండాలి అని చెప్పేసి రాజీవ్ భవిష్యత్తుని తీసుకొచ్చి రేపు రాబోయే రోజులలో కూడా ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవచ్చు రేపు రాబోయే రోజులలో కూడా మా యువజన కాంగ్రెస్ మిత్రులందరూ ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి యువకులందరి కోసం కూడా వారికి కావాల్సినటువంటి అవకాశాల కోసం ఇటు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ వారి అవకాశాల కోసం ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి రాబోయే రోజులలో కూడా అనేకమైనటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే విధంగా మా యొక్క యువజన కాంగ్రెస్ కమిటీ పూర్తి స్థాయిలో పనిచేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది అంతేకాకుండా మా యొక్క ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారిని కంపల్సరిగా ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ నాయకుడు ఒక సైనికులాగా పనిచేసి రాబోయే రోజులలో ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరు శంకరాబద్దులై ఈరోజు యువజన కాంగ్రెస్ మిత్రులందరూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి ఉచిత కరెంట్ అయితేనేమి అదేవిధంగా ఐదు వందల రూపాయలకే మరి గ్యాస్ కనెక్షన్ ఇస్తూ ఈరోజు పేద ప్రజల పక్షాన ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల పాలన ఏ విధంగా చేయాలంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అవుతుందని దేశానికి దీక్షి తీసుకెళ్తున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా యువజన కాంగ్రెస్ నాయకులు స్థానిక సంస్థల్లో కూడా గెలిచే విధంగా స్థానిక సంస్థలలో మనవంతు పాత్ర పోషించి ప్రతి ఒక్కరిని స్థానిక సంస్థ ప్రజాప్రతినిధిగా నిర్మించే విధంగా ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది జయశంకర్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు కర్ణాకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యువజన కాంగ్రెస్ అరవై ఐదవ ఆయుధ విడుదల తెలంగాణ జరిగింది ఈరోజు ముఖ్యంగా ఈ రాహుల్ గాంధీ గారి పెద్ద ప్రాజెక్టులు చూపిస్తున్నారు ముఖ్యంగా యువతకు మొత్తం కూడా భూపాలపల్లి పట్టణ పట్టణ యువతకు జిల్లా యువత యువజన కాంగ్రెస్ నాయకులందరికీ కూడా వారికి యువజన కాంగ్రెస్ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వెంకర ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఏ నాయకులు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఒక జరిగినటువంటి ఎన్నికలలో ఏ రకంగానైతే పనిచేశారో రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా యువజన కాంగ్రెస్ బలోపేతమై ప్రతి ఒక్క వార్డులలో కూడా మున్సిపాలిటీలో కానీ గ్రామ సర్పంచులను కానీ ఎంపీటీసీలను కానీ ఎడ్పీటీసీలను అందరినీ కూడా తీసుకోవాల్సిన బాధ్యత యువతపై ఉన్నది ఎందుకంటే ఈరోజు భారతదేశానికే యువతే ఒక ఆదర్శంగా నిలబడి రానున్న రోజుల్లో కూడా యువకులు మాత్రమే రాజకీయాల్లో ప్రవేశం చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారి ఆలోచన చాలా గొప్పది ఈ ఈరోజు యువజన కాంగ్రెస్ కార్యకర్తలు భూపాలపల్లి జిల్లా కానీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ నాయకులందరూ కూడా పార్టీ కోసం పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ సన్నద్దమై పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా